తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా పాల్పంచుకున్నటువంటి కేసీఆర్ అభిమాని ఉన్నారు. ఒక తన ఒంటిపైన కేసీఆర్ ఛాయాచిత్రంతో ఉన్నటువంటి టీషర్ట్ వేసుకొని తలపై క్యాప్తో ఉన్నటువంటి వ్యక్తిని తోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటి ఇంత అభిమానం రావడానికి గల కారణం ఏంది, ఎందుకు ఇంత ఆయనపై అభిమానం ప్రేమ అనేది ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఏం పేరండి మీ పేరు?
నా పేరు ఎండి అఫ్జల్, నేను ఉంటా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో. అయితే కేసీఆర్ గురించి ఎందుకు ఈ అలంకరణతో భారీ ఎత్తున తయారై వచ్చారంటే, మన గురించి తెలంగాణ తేవడానికి ఎంతో కష్టపడ్డారు కేసీఆర్ గారు. భారీ ఎత్తున ప్రజలతో సహకారంతో తెలంగాణ తెచ్చిచ్చారు, తెలంగాణను సాధించుకున్నారు. అలాంటి శుభతరుణము, తెలుగు లోగిళ్ల పచ్చదనం, తెలుగు లోగిళ్ల పచ్చదనం, తెలంగాణ తేవడం ప్రతి హృదయానికి వెచ్చదనం. అలాంటి వెచ్చదనాన్ని అందించిన కేసీఆర్ గారికి స్వాగతం చెప్పడానికి ఈరోజు నేను భారీ ఎత్తున ఈ గెటప్లో వచ్చాను. ప్రతి ఒక్కరికి ఆకర్షణగా ఉండి నేను ఉద్యమంలో పాల్గొనేటప్పుడు కూడా సకల జన సమ్మె, సడక్ బంద్, ఇంకా రైలు రోకో, రోడ్డుపైనే వంట వార్పు, ఈ అన్ని కార్యక్రమాల్లో భారీ ఎత్తున పాల్గొని అప్పట్లో దెబ్బలు తిన్నాను. ప్రతి ఒక్క ప్రాంతంలో దెబ్బలు తిని జైలుకు కూడా పోయి వచ్చాము. కానీ మాకు ఎలాంటి న్యాయం దొరకలేదు ఇంతవరకు. అయినా పర్వాలేదు, మేము కేసీఆర్ బట్టే ఉంటాము, అదే గులాబీ జెండాతోనే ఉంటాను, గులాబీ కండువతోనే ఉంటాను. నాకు కేసీఆర్ అంటే ఎన్నలేని ప్రేమ. కేసీఆర్ గురించి నా ప్రాణాలైనా ఇవ్వడానికి నేను రెడీ ఉంటాను. కానీ నా ఒక చివరి కోరిక ఉంది, ఈ వీడియో ద్వారా తెలవాలని నేను కోరుకుంటున్నాను. కేసీఆర్ని కలిసి వారితో ఒక ఫోటో దిగాలన్న నా ఆశ ఇంతవరకు నెరవేరలేదు. నేను ఉద్యమంలో ఉన్నప్పటి నుంచి కూడా ఇంతవరకు నెరవేరలేదు. ఈ వీడియో ద్వారా నా ఆశ నెరవేరాలని భారీ ఎత్తున ప్రజలందరికీ తెలియపరచుకుంటున్నా.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాల సంధి ఈ వేషధారణ వేస్తున్నావు, కేసీఆర్ పెట్టుకున్నట్టు టోపీ పెట్టుకొని పైన 10 సంవత్సరాలు అని చెప్పేసి కూడా పెట్టిన కారు గుర్తు ఉంది, కేసీఆర్ గారి బొమ్మ కూడా ఉంది. ఎప్పుడు కలవాలని ప్రయత్నం చేసినావా? కలిసిరా?
చాలా ప్రయత్నాలు చేశాను, విశ్వ ప్రయత్నాలు చేశాను. కానీ సెక్యూరిటీ గార్డు కానీ మరి ఇతర ప్రజలు ఎవరు అందరూ నూకేయడం, నన్ను చూసి హేళన చేయడం, కొందరు మంచిగా చూడడం, మరి కొందరు నెట్టేయడం అలాంటివి జరిగాయి. కలవలేకపోయాను. కానీ కేసీఆర్ గారితో మాత్రం కలిశాను, కేటీఆర్తో మాత్రం కలిశాను. కేసీఆర్ గారు ఆయన స్టేజ్ పైకి పిలిపించి KTR సార్తో కలిశాను.
KTR సార్ని కలిసినావు?
ఆయన స్టేజ్ పైకి పిలిపించి మరి నాతో ఫోటో దిగారు. కేసీఆర్ గారితో మాత్రం కలవలేదు. ఈ శుభతరుణంలో నన్ను కనీసం దొరుకుతుందేమో అని ప్రయత్నం చేశాను. కానీ ఈ వీడియో ద్వారా నాకు కేసీఆర్ నా వయసు 70 ఉంటుంది.
ఎంత వయసు ఉంటుంది నీకు?
నా పింఛన్ వస్తుంది, 2000 పింఛన్ వస్తుంది.
పింఛన్ వస్తుందా? ఎంత?
నాకు 2000 పింఛన్ రావడం నుంచి నాకు చాలా నా మందులకు కానీ మరి నా ఆరోగ్యం గురించి కానీ చాలా ఉపయోగపడుతుంది. ఈ రేవంత్ రెడ్డి 4000 ఇస్తా అన్నాడు, కానీ మేము రేవంత్ రెడ్డి మాటలు నమ్మలేదు. ఇప్పుడు కూడా నమ్మము, అతను ఇవ్వడు, ఆయన వల్ల కాదు, అలాంటి పరిస్థితి లేదు ఆయనకు. ఏదో మాటలు చెప్పి ప్రజలకు మభ్యపెట్టి ఊర్ల పంటి ద్వారా వచ్చారు. కానీ మా హైదరాబాద్, నా సొంత ఊరు ఆలేరు జనగాం.
సొంత ఊరు ఎక్కడ?
ఎక్కడ ఉంటున్నావు?
నేను ఉండేది కుత్బుల్లాపూర్ నియోజకవర్గం, ఐడిపిఎల్ కాలనీ, IDPL colony, Gurumurthy Nagar, 127 division.
ఇప్పుడు అక్కడే ఉంటావా?
ఇప్పుడు డివిజన్ మారింది, 138 డివిజన్ అయిపోయింది. అయితే నేను మా ఎమ్మెల్యే ద్వారా నన్ను కనీసం కలుద్దామన్న ఉద్దేశంతో ఈరోజు వచ్చాను. మా
ఇతని పేరు అఫ్జల్, కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఉంటారు. కేసీఆర్ మీద ఉన్నటువంటి అభిమానం తన మాటలో చెప్పలేనంటూ తన కోసం ప్రాణమైన చేయడానికైనా సిద్ధమని అంటుండు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం ఎన్నో ఉద్యమాలు చేసి ఎంతో మందిని తన వెంట అడుగులు అడుగు వేసి ఒక క్రమశిక్షణతోటి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం కృషి చేసినటువంటి కేసీఆర్ పై ఉన్న మమకారం, ఆప్యాయత, తన మీద ప్రేమ మాటలో చెప్పలేనిది అంటూ ఎన్నో సంవత్సరాలుగా దాదాపుగా 10-15 సంవత్సరాలుగా తన వెంట తిరిగాను, తెలంగాణ రాష్ట్రం కోసం కూడా నేను ఉద్యమాలు చేశానని చెప్పి చెప్తున్నటువంటి అఫ్జల్ ఆయన మాటల్లో కాదు, తన వేషధారణ అంటే కేసీఆర్ ఏ విధంగా అయితే క్యాప్ పెట్టుకుని ఉంటారో అదే మాదిరిగా క్యాప్ చూడొచ్చు ఇక్కడ. ఆ క్యాప్ పైన 10 సంవత్సరాలు, గత సంవత్సరాలు 10 ఇక్కడ ఉండి కారు గుర్తు కూడా ఉంటున్నటువంటి పరిస్థితి. brs పార్టీ జెండా కూడా టోపీ పైన ఎగరవేస్తున్నటువంటి చూడొచ్చు మనం. ఆయన ఒంటి పైన కూడా కేసీఆర్తో బొమ్మతో ఉన్నటువంటి టీషర్ట్లు వేసుకొని తన అభిమానాన్ని చాటుకున్నటువంటి పరిస్థితి. తన కోరిక ఏంటంటే ఒక్కసారి కేసీఆర్ని కలిసి అతనితో ఫోటో దిగాలి అనేది ఒక కోరిక ఉందంట. ఆయన చెప్తున్నటువంటి మాటలు, తన కోరిక తొందరలో నెరవేరాలని చెప్పేసి కూడా కోరుకుందాం. ఎందుకంటే ఆయన కోరిక కూడా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఒక నాయకుడితో ఫోటో దిగినటువంటి సంతోషం, సంతృప్తి ఉండాలని కోరిక, అది ఎవరు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించాల్సినటువంటి కోరిక కాబట్టి తన కోరిక త్వరలో నెరవేరాలని ఆశిద్దాం. మరిన్ని అప్డేట్స్ చూస్తున్నటువంటి కెమెరామెన్ సంతోష్తో నేను మీ గంగాధర్. నమస్తే, RG TV.